Spices ayurvedic medicine सब मिलेगा। ये हमारा डॉक्टर है, डॉक्टर शिवा आएगा।
ఇంకేముంటుంది?
ఎంట్రన్స్.
టైం అయిపోయింది, పోయే టైం మీరు వచ్చారు.
ఉమ్,
ఓకే, రెండు గంటల పైన పడుతుంది. ఇంకా అక్కడ పోగానే అన్ని టీ గార్డెన్స్ టాటా మెయిల్ తీస్తాను సమాచారం అఫ్జల్గంజ్.
ఉమ్,
అక్కడ పోయినాక మీకు డిస్ట్రిబ్యూట్ అక్కడికి వెళ్ళి అవుతుంది. ఇక్కడ మీకు లైవ్ ఆర్గానిక్ దొరుకుతుంది.
ఉమ్,
సెకండ్ ఆయుర్వేద మందులు పెద్దవాళ్ళు ఉరికి వస్తే మా మో వామిటింగ్ సెంటర్ స్టార్ట్ చేయమని ఒకసారి కొరికి చూడు, ఇదిగో పచ్చగా ఉంది. ఇది కొన్ని రోజు రైట్
ఉమ్, ఉమ్.
చాలా ఘాట్ ఎక్కువ రైట్ చూపిస్తే అప్పుడు తెలుస్తుంది. నెక్స్ట్ ఇంకా ముస్లిం ప్లాన్ నిసన్ డయాబెటీస్ అయిపోయినాయి. ఇదిగో మీ ఆకులు ఒకటి, ఈ రూట్ ఒకటి, ఇదో పూలు ఒకటి, ఇంకా ఫ్రూట్స్ కూడా అయిపోతుంది. ఇక్కడ ఈ క్లైమేట్ వేరే అయిపోతుంది. నెక్స్ట్ ఇది మా సోరియాసిస్. సోరియాసిస్ అంటే తెలుసుదా? బొల్లి బొల్లి అని చెప్తుంది. మూడు
ఆహా.
నెక్స్ట్ కరిన యూరిక్ యాసిడ్ అది ఇండేక్ మెడిసిన్ వాడాల్సిందే. ఏలకాయలు ఒకటి ఇస్తాను మీకు, ఇలాచి.
ఉమ్, ఇలా
ఇదమ్మా కరినచ్చి మా నూనె
ఇలాచీనా?
ఉమ్.
నూనె ఇది క్యాన్సర్ ప్రివెంటేషన్ అమ్మా మెడిసిన్స్. నెక్స్ట్ ఇది
ఉమ్.
ఓ
గంధం. ఈ చెట్టు పెద్ద చెట్టు
కార్డమమ్ అంటే గంధమా?
ఉహు. అర్థం అంటే ఇదే.
ఆ.
అసిడిటీ వస్తున్నప్పుడు మన ప్యాంటాక్ గిస్టాక్ జినిటాక్ అన్ని వాడుతూ అది కాకుండా హైపర్ అసిడిటీ ఉంటే ఆరు నెలల మామూలు అసిడిటీ ఒక నెల సార్.
పైన ఉందా?
ఇది యాక్చువల్లీ ఆంధ్రాయే కదా, ఆంధ్రాయే.
ఉమ్, ఆంధ్ర.
కానీ ఇక్కడ సెటిల్ మన తెలంగాణ ఉన్న వాళ్ళకి ఇది తెలియదు, ఒట్టి వేరు తెలియదు. అందుకే వాడిన తర్వాత without medicine four to four point five అప్పుడు దాకా వాడాలమ్మా.
ఆహా, ఇదంతానా?
వాడితే సార్ ఇది ఒకటి అన్ని రూట్ అమ్మా.
ఇక్కడ ఉంటాయా?
దీని వెనక ఇంకా చాలా ఉన్నాయి. ఒక్కొక్కటి ఇది వాడింది అనుకో డౌన్ చేసేస్తాడు. అది దాన్ని పవర్నే తగ్గియాలమ్మా. కొన్ని మెడిసిన్స్ వితౌట్ ఆపేసి చెప్తాం. దీనికోసం ఫ్యాట్ పెరిగితే నీ కొలెస్ట్రాల్ అటాక్ బ్లాక్ అన్ని వచ్చింది, ఫ్యాటీ లివర్స్ అని దేనికోసం మెడిసిన్స్. నెక్స్ట్ ఇదో అడిగి వెళ్ళాం స్మెల్ ఇవిడు, ఈ స్మెల్ ఇవిడు అడిగి దీని వెనక ఇంకా ఏడల్లా మళ్ళీ ఉందమ్మా. కర్పూరాది ఆయిల్ అని చెప్పేస్తాం. మైగ్రేన్ హెడ్ ఏక ఊరుతుంది. మైగ్రేన్ ఒకటి హెడ్
మైగ్రేన్ టెన్షన్లు.
మైగ్రేన్ అస్తమా బ్రోంకైటిస్ ఆయాసం అలర్జీ డస్ట్ అలర్జీ అన్ని లంగ్స్ కంప్లైంట్ అనమాట.
ఉమ్,
ఈ చట్టమ్మా దానికోసం చలిగాలం వస్తుంది.
ఉహుం.
ఇది మా అయ్యప్ప మన పైల్స్ లేదా పైల్స్ అంటే మూల వ్యాధి మూల వ్యాధి
ఉమ్. మీరు ఇన్ కేస్ ఏదైనా మెడిసిన్ కావాలంటే బై పోస్ట్ అట్లా పంపిస్తారా మాకు?
పంపిస్తాను పంపిస్తాను నా నెంబర్ సెకండ్ ఫస్ట్ ఇక్కడ ఇక్కడ ఇస్తాను. సెకండ్ మీకు అయిపోతుంది.
ఉమ్,
ఒక సంవత్సరం మెడిసిన్ అనుకోమా నేను ఇయ్యమ్మా అలాగే మూడు నెలలు ఇస్తాను లేకపోతే నాలుగు నెలలు సెకండ్ మీకు కొరియర్ ఫ్రీ అయిపోతుంది.
ఉమ్.
నేను వచ్చి వెళ్ళిపోతాను. బండి స్టార్ట్ చేసి మీరు వచ్చారు అప్పుడు వెళ్ళిపోతాను అనుకుంటా. Eight nine two one America రైట్.
varicose ఉంది.
నరాలు బయటకు వస్తా చూడమ్మా.
అవును.
ఆ మెడిసిన్ అయిపోయినాయి లేదు ఇంకా ఈ పొద్దున వచ్చాం ట్రీట్మెంట్ అవుతుందని అయిపోయింది. అది మనకు వన్ డే దాని మీదే మనకు బ్లాక్ అన్ని రాదమ్మా, దానివల్ల సేఫ్టీ అయిపోతుంది.
ఉమ్.
ఇది బా
ఆ, ఇదా?
ఆ.
వెరీ
ఉహుం. ఏది చే- ఏం లేదుగా మొక్క
ఇప్పుడు రిలవెంట్ డాక్టర్స్ రికమెండ్
ఈ స్మెల్ చూడమ్మా, స్మెల్ మీకు తెలుసు.
మొక్క.
ఆకలి ఆకలి చూడదు, చెట్టు చూడదు, మీ స్మెల్ ఆమె ఆమె చెప్తాను. ఒకసారి చెప్పమ్మా ఒకసారి.
ఆ.
వెల్లుల్లిపాయల స్మెల్ రావట్లేదా?
ఎల్లిగడ్డ
ఆ, వస్తుంది.
లేసు ఎల్లిగడ్డ వెల్లుల్లిపాయల స్మెల్ వస్తుంది. ఇది మా
బాగా వస్తుంది.
ఇక్కడికి వస్తుంది.
సర్పగంధి అని చెప్తాము. సర్ప ఆ సర్పం కాదు, హై బీపీ మెడిసిన్స్ అమ్మా, హై బీపీ మెడిసిన్స్.
ఏది? ఇక్కడ ఉంది ఇదే.
ఇది ఇది చెట్టు
సర్పెంటినా
ఉహుం.
హై బీపీ. ఇదమ్మా ఇదో లేడీస్ పీసీఓడి పీసీ దేనికోసం మెడిసిన్స్ అనమాట.
ఆ. ఏ
నెక్స్ట్ వెళ్ళ కొడువేలు అంటే తెల్ల కొడువేలు.
పైన ఏముంది ఇక్కడ?
నెక్స్ట్
ఆహా, దానికోసం ఇది.
చాలా
ఇది తులసి ఆయన వామ్ స్మెల్ వస్తుంది, చూసి వస్తుంది దాని పవర్ చూడసారి. అన్ని మూసిపోతే ఓపెన్ అయిపోయింది ఆల్రెడీ. చూడమ్మా అడుగమ్మా, నాకులు మూసిపోతే సరస్వతి ఆకులు,
బ్రాహ్మి.
సరస్వతి ఆకా?
సరస్వతి ఆకులు, సరస్వతి ఆకులు, సరస్వతి లేగి ఇదే మెమరీ పవర్, కన్ను పవర్, కాన్సన్ట్రేషన్ పవర్.
ఆహా. ఉమ్.
డిస్టిక్ వేరే అది,
ఆహా.
అచ్చా.
అది మధ్యలో పెరియారు. ఇదమ్మా ఇడుకి ఇడుకి డిస్టిక్. అక్కడికి వెళ్ళి నూటి డెబ్బై ఎనిమిది కిలోమీటర్ గార్డెన్స్ అమ్మా. కొద్దిగా మండుది ఏం కాదులేమ్మా. ఏ అది మెడిసిన్ హెయిర్ ఆయిల్స్ గ్రోత్ hair falls కోసం వాడుతాం. అది hair oils great growth hair falls కోసం వాడతాం. మీ ఏజ్ ఎంత ఉందమ్మా? Age fifty fifty four fifty seven fifty eight దాకా ఉందమ్మా. ఎండికల కోసం నీలాంబరి నల్లగల్లు చేసేది. ఇది కేశవర్ధిని గ్రోత్ కోసం. ఇదమ్మా పొడుగు ఎండికల కోసం. ఇది సిక్కకాయ, అది కూడా గ్రోతే.
ఉమ్.
ఇదన్నీ థర్టీ టూ మెడిసిన్స్ అమ్మా.
ఆహా, షీకాకాయ ఇది.
ఆరు నెల వాడిన హెయిర్ ఫాల్స్ గ్రోత్
ఇది షీకాకాయ.
ఇది సీకాయ చెట్టు ఇది
కొత్త ఎండికలు వస్తామా.
ఇవి ఇవి షీకాయేమో.
ఫిఫ్టీ ఎయిట్ దాకా వస్తా, తర్వాత రాదమ్మా.
ఇవేంటి?
అది కూడా చెప్తాను.
ఓడిపోయింది, మళ్ళీ వస్తుంది.
వస్తుంది కంపల్సరీ.
లోపలంతా అయిపోయి ఉంటుంది కదా.
ఇదిగోమ్మా నేను చెప్తాను అమ్మా, హార్మోనిక్ బ్యాలెన్సింగ్ అమ్మా. దానికి బ్రింగరాజ్ క్యాప్సూల్ వస్తుంది. వీళ్ళిద్దరికి ప్రాబ్లమ్స్ లేదు. మెడిసిన్ అది ఆయిల్ వాడితే సార్ మీరు బ్రింగరాజ్ క్యాప్సూల్ వాడినాక వాడాలమ్మా. ఆయన ఫిఫ్టీ ఫోర్ కదా, ఇంకా నాలుగు సంవత్సరం ఉంది.
ఉహుం.
తర్వాత తెల్ల అంటే ఎండికలు వస్తాయి కానీ తెల్లగా తెల్లగల తర్వాత నాకంటే నా ఫెసిలిటీ వేరే ఉందమ్మా, నా ట్రీట్మెంట్ వేరే ఉంది.
మీకు మీ ట్రీట్మెంట్ మీరే డాక్టర్ అయితే ఇంకేముంది.
అందుకనే అందుకనే నా నా చచ్చిపోయేదాకా తెల్లగలరే.
ఉమ్, ఇంకేముంటుంది తీసుకోండి.
ఉన్నాయి, ఆ పైన ఉన్నాయి.
అర్థం కాదు.
కరెక్టే.
ఇది మెడిసిన్ అవి వస్తామా, ఇది మనం తినడానికి కుదరదు.
కిడ్నీ స్టోన్స్
ఇదిగో దీంతో
కోకోనా ఇది అశ్వగంధ ఫోర్ మంత్స్ కంటే ఎక్కువ వాడకూడదా?
ఇళ్ళకి వెళ్తే మరీ ఘోరం. ఏంటది?
థైరాయిడ్కి
రెండు వేరే వేరే రెండు
దీంతోనే ట్రీట్మెంట్ ఇప్పిస్తారు.
ఆహా,
తాళ్ళు.
అదే.
మసాజ్.
ఇవేనా?